రానున్న మూడు సంవత్సరాలలో అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుంది అని ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు. ఇల్లందు మండలంలోని పలు గ్రామాల్లో లబ్ధిదారులతో కలిసి ఇందిరమ్మ ఇంటి నిర్మాణాలను ఎమ్మెల్యే కోరం కనకయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తమకు ఇల్లు రాలేదని ఎవరూ ఆందోళన చెందవద్దు అని, మూడేళ్లలో అర్హులందరికీ ఇళ్లను కేటాయించడమే ప్రభుత్వ లక్ష్యంగా చేసుకుంది అని తెలిపారు. ఇల్లందు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లులు మంజూరుతో పాటు మరో వెయ్యి ఇళ్లు మంజూరు కానున్నాయని తెలిపారు. అదేవిధంగా మామిడిగుండాల గ్రామం రైతులతో కలిసి మొక్కజొన్న నాట్లు వేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పులి సైదులు, మాజీ వైస్ ఎంపీపీ మండల రాము, మాజీ ఎంపీటీసీ కృష్ణప్రసాద్, మాజీ ఎంపీటీసీ సురేందర్ మరియు మాజీ సర్పంచ్లు, కాంగ్రెస్ మండల నాయకులు, ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
లేదు లేదు సరే, ఒకసారి కాల్ చేయి, ఒకసారి కాల్ చేయి, కాల్ ఓకే ఓకే.
రైతులన్న ప్రభుత్వం కార్యదర్శి గారు మేడం ఏది?
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, కోరం కనకన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మల్లేష్ ఉన్నాడు ఆయన.
వెనకడిగే వెయ్యక పయనం, రందిలో ఉన్న ఎంతో మందికి బాసటగుండే నయనం, తెగింపు నిండిన తేజం, ఆ ఆపద బాపే నైజం.
తదోత్తమాభ్యో నమో నమః. ఓం వనస్పత్యుర్భవే దివ్యానాగంధే సంవితః ఆగ్నే సర్వదేవ బలం దైవ బలం లక్ష్మీశ్చ పంచభ్యో రావణీమహే ఘాతం యజ్ఞాయ పట్టుకొట్టందరూ ఘాతం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు స్వస్తిరమానుషేభ్యః ఊర్ధ్వం దిగాదు భేషజం షణ్ణో అస్తు దిపతే శం శతష్పతే. ఓం శాంతి శాంతి. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి బృహస్పతి సపటపట ధ్రువం తా అంతర్గిష్టారాష్ట్రం
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
న్యాయ మహాన్యాయ చక్రవర్తి తనో
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి
గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బ్రహ్మాధిపతి బ్రాహ్మణోపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, కోరం కనకన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
స్వస్తిరస్తు నః స్వస్తిరమానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం.
రమనామావరాణే ఆపదమపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. దేవీం వాగ్మదిన్యం తదేవాస్తం విశ్వముహూర్తో శుభముహూర్తస్థో వేదసుముహూర్తకాలే సూర్యాధీనం నవయాయ గుణాత్మ
చక్ర ప్రవిద్వాన్ ప్రజయస్రదస్రః తమేవం విద్భవతి.
మానం భవతి శతాయుష్పురుషతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతైశ్వర్యం భవతి శతమిదం దీర్ఘమాయుః.
శతమితి శతం దీర్ఘమాయుః పరమేశ్వర దేవతా ప్రసాద సిద్ధిరస్తు.
నమో నమః. ధ్రువం
మీరు అక్కడ ఉన్నాడు కొబ్బరి కొట్టేవాడ.
గజేంద్రాయ మహానీయ. ఓం ధ్రువం తే రాజా వరుణా ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం తా ఇంద్రగ్నిశ్చ రాష్ట్రం ఆత్మనే. ఓం తే రాజా వర
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఊళ్ళో మొత్తం తెలుసు.
ధ్రువం దేవో బృహస్పతే ధ్రువం తాయింద్రగ్నిశ్చ రాష్ట్రం ధారయతం తచ్చం యోరారుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః.
యాః ఫలనీర్యా ఫలపుష్పార్యా చ పుష్పరే బృహస్పతి సదాస్థానో ముంచంత్వగుం వసః ధారయతాం.
జై కాంగ్రెస్.
ధ్రువం ధ్రువం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
వెనక్కి రా, ఎన్నిసార్లు చెప్పాను? పదిసార్లు చెప్పిన. అరే ఏయ్, చెప్తే అర్థం కావట్లే.
జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, కోరం కనకన్న గారి నాయకత్వం.
మళ్ళీ అట్లనే ఒకటి దగ్గర పట్టుకో, చెప్తే అర్థం కదా?
జై కాంగ్రెస్.
తీసుకోండి, మంచిగానే అవుతుంది, ఏం కాదు.
జై కాంగ్రెస్.
ప్రగతి కల్లు నీవన్నా, ఎగిరే జెండ నీదన్నా, జేజేలోయన్నా జననేత నీవన్నా, శ్రామిక జనుల.
పార పార.
అది అక్కడ పెట్టు.
జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇల్లందు మండలం ఆంజనాపురం గ్రామంలో వివిధ పంచాయతీల నుంచి ఇందిరమ్మ ఇల్లు శంకుస్థాపన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. చాలా సంతోషంగా ఉందని చెప్పి ప్రతి గ్రామంలో కూడా బెనిఫిషియర్తో పాటు గ్రామానికి సంబంధించినటువంటి అక్క చెల్లెళ్ళు పెద్దలందరూ కూడా మంచి స్వాగతం పలికి తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మలు ఇచ్చే గొప్ప కార్యక్రమం పెద్దలు గృహ నిర్మాణ శాఖ మాత్యులు అన్న శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎల్లందు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇవ్వటం, వాటితో పాటు ఇంకొక వెయ్యి కూడా ఎక్కువ నాలుగు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చేటువంటి గొప్ప కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. తప్పకుండా ఎవరైతే పేదలు నిరుపేదలు ఉన్నారో వారందరూ కూడా ఈ మూడు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది. ఎవరు కూడా అధైర్యపడొద్దు, ఇల్లు నాకు రాలేదనే బాధ కూడా తప్పించుకోవాలి. ఎందుకంటే మూడు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం ప్రవేశపెడతా ఉన్నాం ప్రభుత్వం. కాబట్టి గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి గొప్ప ఆలోచన రైతులకు రుణమాఫీతో పాటు రైతు భరోసా, ఐదు వందల రూపాయల బోనసు, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన ఇప్పుడు ఇచ్చారే తప్ప ఎక్కడ లేదు. ఇంకొక విషయాన్ని చూసినట్టయితే భారతదేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ఉచితంగా, మరి గత ప్రభుత్వంలో దొడ్డు బియ్యం ఇస్తే అవి మొత్తానికి కూడా చేపల చెరువులకు కోళ్లకు పంపించే పరిస్థితి ఆంధ్ర ప్రాంతానికి. మరి ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. దాంతోపాటు రేషన్ కార్డులు కూడా ఇస్తున్నాం. గతంలో ఎవరు రేషన్ కార్డులు, సన్న బియ్యం ఎవరు ఇవ్వలే. ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాతనే ఇంత గొప్ప కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాం. ఇక మహిళలు చూసినట్టయితే వాళ్ళకి చాలా కార్యక్రమాలు చేశాం. ఉచిత బస్సు ఇచ్చాం, ఉచిత కరెంట్ ఇచ్చాం, ఐదు వందల గ్యాస్ ఇచ్చాం. ఇవన్నీ కూడా ఎన్నో కార్యక్రమాలు చేసిన ప్రభుత్వాన్ని మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా పెద్దలు మరి రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గంతో పాటు మా ప్రియతమ నాయకులు శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వంలో ఇంత గొప్ప కార్యక్రమాలు చేయడం చాలా అదృష్టంగా భావిస్తూ నమస్కారం, ధన్యవాదాలు.